కాళీగల మీరు కాళిగా ఉండొచ్చు అది కాళికలో ఎక్కడికి వెళ్తాను ఇంట్లో కొత్తగా దొరిచింది మేమే ఆ ఆ విషయం ముందు చెప్పొచ్చు కదా రాయలేశ్వరి గారు మీకు అమ్ముతారు ఆవిడకి అయిన కూడా తోవుతారు నువ్వు మీకు ఏమవుతావు మీరేదనుకుంటా తోవుతాడు అయితే పనోడు అనుకుంటా హే శాతం ఆ క్యారేజ్ ఏంటి ఆ ఊళ్ళో కొత్తగా వచ్చాం కదా వంట ఇంకా కుదరలేదు అందుకని బయట నుంచి ఏదైనా సమస్య ఓకే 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 ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసు కదా తెలుసా రాత్రి ఎంతసేపు అయినా కరెంటు ధారాళంగా వాడు కానీ తొమ్మిది తర్వాత మేము కట్టేస్తానంటావు గోడలకు ఎన్ని క్యాలెండర్లు అయినా తగ్గించుకోవచ్చు కానీ మేకలు కొట్టద్దంటావు మాత్రం నేను చెప్పినట్టు మేము సంవత్సరం కూర్చుంటాం అనుకుంటావా మరి పండగలకే మీరేం భయపడకండి మీరు మా చూసుకుంటాం వస్తాం అందుకే రెంటే

ఏంట్రా ఆ కాలేజ్ ఎప్పటి నుంచి పనులు పెట్టుకోవాలా ఎప్పుడు ఉండేదేగా బాబు లక్ష్మికి మరి ఎల్లు నుంచి మెడికల్ కాలేజ్ కూడా మంచి స్కూల్ అడ్మిషన్ దొరికింది నాకు కూడా షాప్ దొరికిందమ్మా రెండు రోజులు గ్యాస్ కనెక్షన్ చేస్తాడు ఇవి కాకుండా పనులున్నాయమ్మా పనులన్నీ బాగా ఉన్నాయి ఈ తలుచుకుంటేనే ఉంది అమ్మా ఊర్లో భయం ఉండదు మనలో ఉంటుంది ధైర్యం ఉంటే ఏ ఊరైనా ఒకటి అయినా నేనున్నానుగా పదపంచాలి లక్ష్మి నీకు ఏ రంగులో కావాలి చూడారు ബാ ఏంటిది ఆ ఆ నేన్నిది మీ చున్నీ అనుకోలేదండి ఆహా దాని కాకపోతే నేనది వేసుకుంటాను అది నాకు అర్థం కలదండి ఓహో అలాగా హ్మ్ కావాలని షాప్లోకొచ్చి ఎవర అర్థంగా ఉన్నారా అని వెతికి నేను కనపడగానే నువ్వు నా దుంపటం పట్టుకొని లాకావు అయ్యో దేవుడా నిజంగా నేను కావాలన్నాగలేదండి నిజంగా నీడు కొట్టుండే

10 అలా కనిపించట్లేదమ్మా అలా చేసేవాళ్ళు అలా కనబడరు ఇలాగే కనబడతారు నాన్సెన్స్ అమ్మాయిలు చూసే చాలు ఫుల్స్

హలో లేడీస్ అండ్ ఇప్పుడు నేను చెప్తున్నాను నువ్వు కావాలనే షాప్ లోకి వచ్చి లాల్ గా ఉన్న అంకుల్ని గళ్ళ నిక్కర వేసుకున్న అంకుల్ని బబ్బులు అంకుల్ని చూడాలని వ్యక్తిగత ఈ తరఫు నేను అంటున్నాను ఎవరు

ఎలాంటో తలుగుర్ చాలు షాప్ వస్తే గోవింద గోవిందా బాబు ఈ అమ్మాయిని చూస్తే రానా కనిపించట్లేదు అలాంటో అలా కనిపించట్లేదు ఇలాగే කරపతరు నోన్సెన్స్ అంకుల్ సెన్స్ చూస్తే చాలు ముందు వెనకసుకొని డ్రెస్సుల దూరి పోరా స్టాప్ ఇట్ నేను ఊపుకుంటాను ఏంటే కావాలని చేస్తున్నావా ఓకే అకరా నువ్వు తమ్ముడు ఒక మగాడిగా సాటి మగాడి మానాన్ని కాపాడు నువ్వు నిజమైన మగాడివింగ్ ఇంగ్లీష్ లోనే మాట్లాడే బాలు బాలు

నువ్వేమో వాడి పడేసిన బట్టలు తగ్గిస్తావయ్యే అయేమో పొడిగైపోయి కనీసం ఈ సంక్రాంతి అయినా కొత్త బట్టలు కొని అన్నా నా సైజు కి ఏందిరా ఈ కలెక్షన్ అన్ని షాపులు అమ్మ ఫోటో పెట్టుకుంటున్నా ఎట్లయితే ఆ ఇరవై రూపాయలు ఎట్లా వచ్చినాయిరా ఆ మటన్ షాప్ కాదు కానీ ఇంకా అమ్మ ఫోటో దొరకలే అంట ఆడిచ్చుడు ఆహా గట్లయితే రేపు వాడు ఆ ఫోటో జిరాక్స్ పెడతాడు అప్పుడు ఆ రూపాయలు కూడా రావు అంతే మళ్ళా చూసినామన్నా ఇదంతా బాలుగా వాడు వచ్చి అమ్మ ఫోటో పెట్టిండు అది చూసి అందరూ మనకి బంగారామాలు పెట్టిరన్నా ఏందిరా అమ్మ నడ్డం పెట్టుకుని వీళ్ళందరూ మనల్ని గిట్ట యథవల్ని చేద్దాం అనుకుంటున్నారా అందరూ కాదన్నా గబ్బాలుగాడు మాత్రమే వాడు వచ్చిన పది నిమిషాల్లోనే మన దగ్గర పైసలు వసూలు చేసిండు వాడు మామూలు మనిషి కాడన్నా చాలా ఖతర్నాక్ నువ్వు చెప్పింది రా అనా ఏంద్రా అది ఇది ఫోటో అన్నా ఇది అన్న అమ్మ మీద నేను ఫోటో పెట్టుకుంటే అందరూ పెట్టుకుని కమర్షియల్ చేస్తారన్నా నాకు ఈ ఫోటోతో పనిలేదన్నా అమ్మ నా గుండెల్లోనే ఉంది గుంటల్లోనే ఉంది అది ఈ రోజు కలెక్షన్ అన్నా నీకు ఎంత గౌరవ తీసుకుని మిగతా తన చేత పంపించానాడు తీసుకో సంధి మా అమ్మ ఫోటోని బాలు తప్ప ఇంకెవరన్నా పెట్టినరో నరుకుతా